Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా కొత్తగా సదరం సర్టిఫికేట్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఎవరికి పంపిణీ చేస్తున్నారు అనేది చెప్తాను. అదేవిధంగా ఏ విధంగా తీసుకోవాలని చెప్తాను. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఈ డే ఈ తేదీ నుంచి రాష్ట్రంలో మళ్ళీ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఎవరికి అవకాశం కల్పించబోతున్నారు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కాబట్టి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది కాబట్టి లాస్ట్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. దీంతో పాటు ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి ఇక్కడ మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఓల్డ్ మార్గదర్శకాల ప్రకారం న్యూ పెన్షన్లు కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఇప్పటికే స్పౌస్ పెన్షన్లు అయితే రిలీజ్ చేసిందండి. ఈ స్పౌస్ పెన్షన్లు ఏ అయితే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది జూలై నాటి నుంచి, అంటే సో బ్యాక్ నుంచి కూడా చాలా బ్యాక్ నుంచి కూడా వెనక్కి వెళ్ళి మరి మరి తీసుకొచ్చారండి. ఎవరైతే ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, స్పౌస్ పెన్షన్ కన్వర్ట్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు కన్వర్ట్ చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయంలో కనుక అప్లికేషన్ పెట్టుకుంటే కనుక జస్ట్ ఒక వన్ మంత్లోనే వారికి అయితే కన్వర్ట్ అయిపోయి పెన్షన్లు అయితే ఇష్యూ చేస్తున్నారండి. ఒకవేళ కనుక మీరు స్పౌస్ పెన్షన్స్ ఇంకా మీరు కన్వర్ట్ చేసుకోలేదు, లేదా మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోయారు అనుకుంటే కనుక అలాంటప్పుడు మీరు మిస్ అయితే కనుక కంపల్సరీ ఇప్పుడైతే చేసుకోవచ్చండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు అండి, అంటే సామాన్య భద్రత పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్లు ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తగా అయితే పెన్షన్లు అయితే ఇష్యూ చేయబోతుందండి. ఇక్కడ రాష్ట్రంలో ఇప్పటికే రెండు మూడు సార్లు అయితే ఇక్కడ సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేశారండి. చాలా రోజులుగా ఇక్కడ ఏంటంటే రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఏ పెన్షన్లు అండి? దివ్యాంగ పెన్షన్లు మాత్రమే తనిఖీలు అయితే చేస్తున్నారండి. దాదాపు ఐదు లక్షల పెన్షన్లు అయితే తనిఖీలకి అయితే వెళ్ళినాయండి. ఇక్కడ నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్ష నాలుగు పాయింట్ అంటే ఇక్కడ చాలా వరకు నాలుగు లక్షల యాభై వేల పైన ఇక్కడ అయితే పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేశారండి. చేసినప్పటికీ ఒక ఇరవై ఐదు వేలు ఇరవై నాలుగు వేల మంది మట్టికి పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేయించుకోలేదండి. ఎందుకంటే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్లీ ఏదైనా కారణాల చేత వాళ్ళైతే పెన్షన్ తనిఖీలు అయితే రాలేదండి. కానీ ప్రభుత్వం కంపల్సరీ వాళ్ళని కూడా తనిఖీలు చేస్తామనేది ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చిందండి. ఒకవేళ కనుక తనిఖీలకి రాలేదనుకోండి, ఒకవేళ కనుక వారికి అర్హత లేకుండా వారు పెన్షన్ తీసుకుంటున్నట్లయితే కనుక వారికి అయితే పెన్షన్ అనేది డిజేబుల్ చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల మందికి నోటీసులు అయితే పంపించిందండి. ఐదు లక్షల మందిలో ఇక్కడ అందరినీ కూడా తనిఖీలు చేసిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ లక్ష ఎనిమిది వేల మందికి అయితే అర్హత అయితే కోల్పోయారండి. దివ్యాంగ పెన్షన్లకి అర్హత అయితే కోల్పోయారండి. ఇందువల్ల ఏంటంటే వారికి అయితే పెన్షన్లు అయితే రావండి, వాళ్ళ పెన్షన్లు అయితే ఆపేస్తారు. అదేవిధంగా ఇక్కడ తనిఖీలు చేసినటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే సదరం సర్టిఫికేట్స్ న్యూ డేటా ప్రకారం అయితే ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఈ సర్టిఫికేట్స్ అనేవి డైరెక్ట్ వెబ్సైట్లో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే డౌన్లోడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ దగ్గర నుంచి ఎటువంటి ఛార్జెస్ కూడా మీకు వసూలు చేయరండి. న్యూ అసెస్మెంట్ అంటే న్యూ డేటా ప్రకారం అయితే ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుందండి. వచ్చినటువంటి సర్టిఫికేట్లో మీకు అర్హత ఉందనుకోండి మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ కనుక అర్హత లేదనుకోండి మీకైతే పెన్షన్ అయితే రాదండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ తనిఖీలు చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఈ సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేస్తుందండి. అయితే ఎవరైతే సదరం సర్టిఫికేట్స్ నార్మల్గా అప్లై చేసుకుంటూ వెళ్తుంటారు కదండి, అలాంటి వాళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని చోట్ల అయితే వచ్చినాయండి, వాళ్ళకైతే ఇస్తున్నారు. మరి కొన్ని చోట్ల అయితే రాలేదు కదండి. అంటే అక్కడ డిఎంహెచ్ఓ ఆఫీసు మొత్తం అధికారులందరూ కూడా ఒకేసారి ఇష్యూ చేస్తే కనుక వస్తాయండి సదరం సర్టిఫికేట్స్. వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల అయితే త్వరగా అయితే ఇచ్చేస్తారండి. సో ఇలాగా దివ్యాంగ్ సర్టిఫికేట్ ఎవరైతే న్యూగా సదరం సదరం సర్టిఫికేట్ బుక్ చేసుకుని స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళి కంప్లీట్ చేసుకున్న వారికి అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం సర్టన్ డేట్లో అయితే మీకు అయితే అందరికీ మంజూరు చేస్తుందండి. కానీ ఇప్పుడు తనిఖీలు చేసినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే ఇస్తున్నారండి. మీరైతే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళినట్లయితే కనుక అక్కడైతే మీరైతే మీ యొక్క న్యూ డేటా ప్రకారం వచ్చినటువంటి సదరం సర్టిఫికేట్ అయితే తీసుకుంటే మీరైతే మీకు అందులో ఎలిజిబిలిటీ ఉంటే పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఎలిజిబిలిటీ లేకపోతే కనుక పెన్షన్ కంటిన్యూ అవ్వదండి. ఎలిజిబిలిటీ అంటే forty percent minimum forty percent మీ యొక్క డిజబిలిటీ ఉండాలి. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకైతే ఆరు వేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుందండి దివ్యాంగ పెన్షన్స్లో. అదేవిధంగా eighty five percent eighty five percent above ఉంటే కనుక మీకైతే ఇక్కడ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉంటే కనుక అంటే మీరు డైరెక్ట్ మంచానికే పరిమితం అయిపోయి కుర్చీకే వీల్ చైర్కే పరిమితం అవుతారు కదండి. అదేవిధంగా పెరాలసిస్ స్ట్రోక్ కావచ్చు, ప్రీ పెరాలసిస్ కావచ్చు, అలాగే కండరాల బలహీనత కావచ్చు, యాక్సిడెంట్ల ద్వారా కావచ్చు, ఇలాగా ఈ ఆప్షన్ లోకో మోటార్ ఆర్థోపెడిక్ ఆప్షన్స్లో మీరు ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. ఇది తప్పితే మిగతా ఏ ఆప్షన్ పెట్టుకున్నప్పటికీ కూడా మీకు పర్సంటేజ్ అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నా నైంటీ పర్సెంట్ ఉన్నా మీకు ఎంత పర్సంటేజ్ ఉన్నా కూడా మీకైతే పదిహేను వేలు పెన్షన్ అయితే రాదండి. ఓన్లీ ఒక ఆప్షనే ఉంది లోకోమోటర్ ఆర్థోపెడిక్. ఇందులోనే మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగతా సిచ్యువేషన్స్లో మీరు ఏ ఆప్షన్ పెట్టుకున్నప్పటికీ కూడా మీకైతే రాదండి పెన్షన్ అనేది పదిహేను వేలు రాదండి. అదేవిధంగా సో నార్మల్గా ఇక్కడ ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక అదేవిధంగా కిడ్నీ డయాలసిస్ ఇట్లాంటి డిసీజ్తో ఉంటారు కదండి, అలాంటి వాళ్ళందరూ కూడా పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఈ రకంగా పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా త్వరలో సామాన్య భద్రతా పెన్షన్స్ కూడా మంజూరు చేస్తారు. దివ్యాంగ పెన్షన్స్ సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుందండి. అవకాశం కొత్తగా కల్పించబోతుంది కాబట్టి రాష్ట్రంలో యాభై సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ కూడా ఎలిజిబిలిటీలోకి వస్తారండి. వారు వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉన్నా యాభై సంవత్సరాలు దాటినా కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. వారికి నాలుగు వేల రూపాయలు అనేది ప్రతి నెల కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దివ్యాంగులకి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా పెన్షన్ అయితే పొందొచ్చండి. సదరం సర్టిఫికేట్స్ ఆల్రెడీ మీరు మీ దగ్గర ఉంటే కనుక జాగ్రత్త పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది. సదరం సర్టిఫికేట్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సి అయితే ఉంటుంది. అది కూడా ఇప్పుడు రీసెంట్గా అప్లై చేసుకున్నట్లు రీసెంట్గా తీసుకున్నదైనా పర్లేదు, ఓల్డ్ది ఏదన్నా ఉన్నా సరే మీ దగ్గర పర్లేదండి. కంపల్సరీ దాంట్లో పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉందా లేదా, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీలో ఉందా లేదా అని చూసుకోండి. అలా ఉంటేనే మీకైతే దివ్యాంగ పెన్షన్ అనేది వస్తుందండి, లేదంటే కనుక రాదండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఈ నెల ఎండింగ్ నుంచి కూడా మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే దీనికన్నా ముందు కొన్ని మిగతా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ వస్తున్నాయండి. దాని తర్వాత మ్యా మ్యాక్సిమం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ ఇవ్వబోతుంది. రాష్ట్రంలో ఇప్పటికే చూసుకుంటే కనుక అరవై ఐదు లక్షలకు పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఇంకా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లయితే కనుక చాలా వరకు పెన్షన్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఇంకా కొత్త పెన్షన్ సంబంధించి అప్డేట్ ఇవ్వలేదు కాబట్టి, రిలీజ్ చేయలేదు కాబట్టి, మనకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇంకా చాలా వరకు పెరిగే అవకాశం అయితే ఉంటుందండి పెన్షన్లు అనేవి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.